Hi hello welcome back to our channel Bullet Chandini. So Puri series మీరందరూ షార్ట్ వీడియో చూసే ఉండి ఉంటారు, ఇది లాంగ్ వీడియో అనమాట. సో ఎంతో చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే నేను ఈ పూరి జర్నీలో ఫేస్ చేశాను. అండ్ దేవుడు ఎంత మహత్కరమైన రోల్ ప్లే చేశాడో కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అదేంటి చాందిని, దేవుడు మహత్కరమైన రోల్ ప్లే చేయడం ఏంటా అని అడుగుతారేమో. ఒక బ్యూటిఫుల్ జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని ఇన్సిడెంట్ జరిగింది. బ్యూటిఫుల్ అంటే అదేమీ ఆనందించే విషయం ఏమి కాదు, చాలా భయపట్టే విషయమే. కానీ ఇంక నేను లైఫ్లో ఎప్పుడూ ఒక గుణపాఠంలాగా మర్చిపోలేని విషయం అన్నట్టు. సో అదనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చేసి మనకి ఎక్కడైతే మనం బుక్ చేసుకుంటామో ఆటో అక్కడ నుంచి కొంచెం దూరంలో ఆపేస్తారు. ఇదంతా మనం దారి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసారా ఒంట్లో ఎంత చక్కగా వీధుల మధ్యలో నడుచుకుని వెళ్ళిపోతున్నాయో. ఇక్కడ మన విశాఖపట్నం, హైదరాబాద్ ఇటు సైడ్ ఇలాంటివి చూడటం కష్టమే, కానీ అక్కడ చాలా అంటే చాలా కామన్ థింగ్స్ అనమాట ఇలాగా ఒంట్ల మీద అది వెళ్ళటము. సో చాలా వరకు నేను చాలానే చూశాను అండ్ మోస్ట్లీ వీధుల్లో చూశాను, మెయిన్ రోడ్ల మీద నాకు ఎక్కడా కనిపించలేదు. అలాగే ఇక్కడ బాగా ఫేమస్ టుక్ టుక్ అనమాట. ఇది బ్యాంకాక్లో ఉన్న వాళ్ళు టుక్ టుక్ అంటారు, మన కోల్కతా అటు సైడు టక్కర్ అంటారు, ఇట్లా చాలా రకరకాల పేర్లు ఉంటాయి కదా. ఇదైతే ఎంట్రన్స్ అండి గుడికి, ఆ లాస్ట్లో కనిపిస్తుంది కదా, ఇదే గుడి అనమాట. సో ఇక్కడికి వెళ్ళటానికి బై వాక్ అట్లీస్ట్ మనం ఒక హాఫ్ కిలోమీటర్ నడాలి ఆటో దగ్గర నుంచి అనమాట. అంత లోపలికి ఆటోలు అనేవి అలౌ చేయరు. అండ్ ఇక్కడ వీళ్ళంతా ఏంటంటే ఒక యూనిటీ అండి, ఇంత అనుకుంటే ఇంతనే, ఇక్కడ ఇంత ఫిక్స్ రేట్స్, ఏదైనా మనం ఏదైనా కొనాలన్నా కూడా చాలా కాస్ట్లీ అవుతూ ఉంటుంది. సో it's not, నేను బడ్జెట్ ప్రకారంగా నాకు తెలిసిన విషయం ఏంటంటే ఫుడ్ ఒకటే తక్కువ ప్రైస్ అనిపించింది, మిగిలినవి ఏవైనా సరే హై హైలీ కొంచెం పెట్టాలి ఏ విషయమైనా ఎక్సెప్ట్ ఫుడ్ అనేది నాకు అర్థమైంది. ఇదంతా గుడి ప్రాంగణం అండి, బయట కనిపించేవన్నీ సత్రాలు అనమాట. సో ఈ పక్కనే మనకి బ్యూటిఫుల్గా టెంపుల్ అంతా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. అండ్ ఇక్కడ టెంపుల్లోకి అయితే మొబైల్ అలౌ చేయలేదు, కానీ ఒక నేను మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏమిటంటే గుడిలో గాలి ఎంత వీచిందంటే అసలు గుడి బయట గాలి లేదండి. నాకు అదే ఆశ్చర్యం వేసింది, ఏదో ఒక చిన్న మ్యాజిక్ జరిగినట్టు అనిపించింది గుడిలో. అదే బెస్ట్ పార్ట్ అండి. టెంపుల్లో మాత్రం విపరీతమైన గాలి, అసలు హ్యాపీగా పడుకోవాలనిపించేది నాకైతే. అండ్ టెంపుల్ బయటకు వస్తే చుక్క అంటే అంటే మనం ఏమంటారు, చిన్న గాలి కూడా లేదు, చాలా నార్మల్గా చెమటలు పట్టేసి ఉబ్బినట్టు అనిపించేది. అండ్ ఈ బ్యూటిఫుల్ టెంపుల్స్ అన్నీ కూడా మనకి రాతి మీద చెక్కినవన్నమాట. టెంపుల్ అంతా కూడా రాతి మీద చెక్కిందే అండి. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఇలాంటి ఒక ప్లేస్ అంటే చాలా చాలా టెంపుల్స్కి నేను వెళ్ళాను, కానీ ఇలాంటి ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ మనం పూరిలోనే తీసుకోవాలన్నమాట. అండ్ ఇందాక ఒక బ్యూటిఫుల్ ఇన్సిడెంట్ అన్నాను కదా, మా రుద్విన్ అయితే తప్పిపోయాడండి. ఆల్మోస్ట్ వన్ అవర్ అందరినీ బాగా ఏడిపించేశాడు. తర్వాత దేవుణ్ణి మళ్ళీ నీ దర్శనానికి వస్తాను, నా కొడుకుని నాకు తిరిగి ఇచ్చే అని అడగగానే మా రుద్విన్ ఒక ఒక కార్నర్ నుంచి నవ్వుకుని చాందిని చాందిని అని పరిగెత్తుకుని వచ్చాడనమాట. ఇది నేను లైవ్లో ఎక్స్పీరియన్స్ చేశాను. ఇక్కడ దేవుడు ఉన్నాడు అనిపించిందండి నిజంగానే. ఆ ప్లేస్ ఎలానో అందరూ అంటారు కృష్ణుడు గుండె కొట్టుకుంటుంది అని, నాకు అది నిజం అని ఆ రోజు నేను కళ్ళారా ఎక్స్పీరియన్స్ చేశాను. మీరు ఎన్ని షాప్స్కి వెళ్ళినా ఇట్లానే మీకు చిన్న చిన్న ఇవి ఇవి ఎక్కువ ఫేమస్ అండి, ఏమంటారు ఫొటోస్, ఇట్లాంటి ఫొటోసే మనకి మోస్ట్లీ దొరుకుతాయి. అండ్ ఈ బుజ్జి బుజ్జి క్యూట్ క్యూట్ నేను తెచ్చుకున్నాను అనమాట, ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుందామని. జై జగన్నాథ్. నిజంగా పూరిలో దేవుడు ఉన్నాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అండ్ దీని complete video Konark sun temple, Konark beach ఇవన్నీ నెక్స్ట్ సిరీస్ వస్తాయండి. లింగరాజ్ టెంపుల్ వీడియో కానీ అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియోని చూసేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. Stay tune, bye, be positive.